ఇప్పుడు సిద్ధారెడ్డి గారిలో ఒక తాత్విక చింతన ఎప్పుడు మొదలైంది? అది అసలు ఎలాగ అంటే కమ్యూనిజం భావాలు వెనకాల ఉన్నవి, కానీ కంప్లీట్గా కాంట్రాస్ట్ ఈ భావాలు మీలో ఉన్నవి. ఈ ఎలా వచ్చాయంటారు ఇవి?
అంటే ఒకటి నేను చెప్పాను కదా, మా ఇంటి నుంచే కమ్యూనిస్టు కుటుంబం అది.
అవును,
కమ్యూనిస్టు ఆలోచనలు మా ఇంటి నుంచే మొదలైనవి.
ఉన్నాయి, వచ్చాయి.
మా గ్రామంలో శ్రామిక ఆలోచనలు, శ్రామికమైనటువంటి వాతావరణం మా చుట్టూ ఉంది. వీటన్నిటి మధ్యలోకి వెళ్ళి పెరిగి వచ్చిన కాబట్టి నేను ఇవాళకి శ్రామిక పక్షపాతిని.
యా,
వామపక్ష భావజాలం ఉంది, కానీ వామపక్ష భావజాలం రిజిడ్గా ఉండే భావజాలం కాదు ఇది.
ఓకే.
అంటే చాలామంది ఒకదానికి బద్ధులైతే ఇంకొకటి ఆలోచించరు.
అంతే, ఇంకా మూస
కానీ నేను అట్లా ఆ మూస మీరు అన్నట్టు ఆ ఆ సాంచాలోనే అందులోనే ఉంటారు, ఆ మూసలోనే ఉంటారు.
ఉంటారు.
కానీ నేను అట్లా కాకుండా నేను సాహిత్యం చదువుకోవడం వల్ల, నేను రాజకీయాల్లో ఉండి ఉంటే ఇంకో రకంగా ఉండేదేమో, కానీ సాహిత్యం చదువుకోవడం వల్ల నా ఆలోచనలు విస్తృతమైనవి. అంటే ఇంకా ఎన్ని ఫిలాసఫీలు ఉన్నాయో ఆ ఫిలాసఫీల్లో ఉండే సారాంశం అంతా తీసుకొని ఆలోచించగలిగే, అన్వయించుకోగలిగి, అవగాహన పెంచుకోగలిగిన విశాలత నాకుంది అని నేను అనుకుంటున్నాను.
ఓకే,
ఎందుకంటే తెలంగాణలో అచల సిద్ధాంతం వచ్చిన తర్వాత అచల సిద్ధాంతం భక్తి తత్వంలో ఉండే ప్రత్యేకత ఏంటిదో కూడా, ఈ అచలం కూడా భక్తుల్లో కూడా సంపన్న భక్తులు వేరే ఉంటారు, ఒక సాధారణమైనటువంటి సగటు భక్తులు వేరే ఉంటారు.
అవును, అదే బీద పూజ.
ఆ బీద పూజ, అదే బీద పూజ ఎగ్జాక్ట్లీ. అట్లా ఈ అచలంలో సూఫీలో ఉండేటటువంటి ఒక సారాంశం ఏంటిది అనేటువంటి ఒక భావన కూడా ఉంది. అంటే ఈ అనేక తత్వశాస్త్రాలు అన్నీ కలిపినటువంటి ఒక ఆలోచన నేను అన్వయించుకున్నాను. అది జీవితం నుంచి రూపొందించుకున్నాను. జీవితం కూడా ఒకే దానికి నిబద్ధమై ఉండాలంటే ని నిబద్ధమై ఉండదు. కనుక దాన్ని జీవితం ఎంత విస్తృతమైందో తత్వము కూడా, తాత్వికత కూడా అంత విస్తృతంగా ఉండాలనేది నేను భావిస్తాను.
అంటే ఈ తాత్వికత గురించి నేను ఎందుకు మీకు స్ట్రెస్ చేసి అడుగుతున్నానంటే సార్, మీరు నీటి మనసు సంపుటిలో దానికి నీటికి మీరు ఇచ్చినటువంటి ఒక తాత్విక నిర్వచనం ఏదైతే ఉందో అది కాస్త అందరికీ అర్థమయ్యేలాగా ఒకసారి చెప్తారు.
అవును అవును అవును. అంటే ఒకటి ఏంటంటే తెలంగాణ అనేదే నీటికి నోచుకోని ప్రాంతం.
అవును, వీడు
నోచుకొని అనే మాట ఎందుకు వాడినా అంటే ఈడ రెండు పెద్ద నదులు మహానదులు ప్రవహిస్తున్నాయి. ఒకటి గోదావరి, ఒకటి కృష్ణ.
గోదావరి కృష్ణ.
రెండు పెద్ద నదులు మహానదులు ప్రవహిస్తున్నా ఇక్కడ నీళ్లు లేని ఒక స్థితి మనం అనుభవించి ఉన్నాం. కనుక నీళ్లు అనేటువంటిది తెలంగాణ ఉద్యమంలో మొదటి ట్యాగ్ లైన్లో మొదటి పదం ఇది, నీళ్లు, నిధులు, నియామకాలు. కాబట్టి నీళ్లు, నిధులు, నియామకాలు, నీళ్లు అనేది ప్రథమ ప్రాధాన్యత.
తెలంగాణ అనుభవించిందంతా నీటి గోసనే. సో నేను నీటిని కవిత్వానికి అన్వయించుకొని నా ఫిలాసఫీని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాను. ఏంటిది అంటే, కరిగితేనే కవి, పారితేనే నది. కరిగితేనే కవి, పారితేనే నది, రెండూ కలిసిన అవతారం నేను.
కవి పారితేనే నది.
నాకు స్పష్టంగా తెలుసు నీటి మనసు, నీటి సొగసు. నీటి మనసులో నేను ప్రధానంగా ప్రతిపాదించింది ఇది. నీటి మనసు తెలుసు, నీటి సొగసు కూడా తెలుసు.
నీటి సొగసు తెలుసు,
నదిని ఎంత సౌందర్యవంతంగా ప్రవహిస్తుందో నాకు తెలుసు, కానీ నది వల్ల ఎన్ని జీవితాలు సస్యశ్యామలమవుతాయో అని నాకు తెలుసు అనేది నేను రాశాను.
నీ జీవ
ఈ నీళ్లకు ఇంకొక తాత్వికత అన్నారు కనుక ఇంకొక శక్తి కూడా ఉంది. నీళ్లకు అన్నిటినీ తనలో కలుపుకునే శుభ్రపరిచేటటువంటి శక్తి ఉంది దానికి, తాత్వికంగా ఇది.
శక్తి ఉంది. అవును,
కాబట్టి నీరు దేన్నైనా కడుగుతుంది.
అందుకే కదా సార్ పవిత్ర స్నానాలు అంటాం.
పవిత్ర స్నానాలు అంటాం, పాపాలు చేసిన వాళ్ళంతా అందులో పోయి మునుగుతారు.
అవును.
బురద చేయి కడిగినా నదే, రక్తం కడిగినా నదే. నది శుభ్రపరిచే స్వభావం హృదయం ఉన్నది అని రాశాను.
ఉన్నటువంటి
ఈ నదిలో కూడా ఎంత విశాలమైనటువంటిది అంటే, నదిలో చిందినటువంటి నెత్తురు, నదిలో చిమ్మినటువంటి నెత్తురు ఒక క్షణం దుఃఖిస్తుంది లోకం, ఒక క్షణం దుఃఖిస్తుంది లోకం. కొద్దిసేపటి తర్వాత నీళ్లు రంగు మారుతాయి, మరి కొంతసేపటి తర్వాత ఆ రంగు కూడా అదృశ్యమవుతుంది. నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి.
బా ఏదైనా కలుపుకుంటుంది, ఏదైనా కలుపుకుంటుంది, కానీ తన స్వ తన ఒరిజినల్ రంగు ఏదైతే ఉందో అది ఎప్పటికీ అలాగే ఉంచుతుంది.
ఇది నీటి నుంచి ఏదైనా కలుపుకుంటుంది, దేన్నైనా కడుగుతుంది. ఎస్ ఎస్ అది అందుకని దీనికి ఉండే శక్తి ఏంటిదంటే ఎవరినైనా కడుగుతుంది. కత్తితో నీటిని కోయగలవా, కత్తితో నీటిని కోయగలవా? నీరు రక్తాన్నైనా కడుగుతుంది, రాజకీయాన్నైనా కడుగుతుంది అని రాశాను ఒక చోట. ఇదే నీటి మనసులో ఈ నాలుగైదు కవితలు ఉంటాయి.
ఇప్పుడు అదే నీరు నిజంగా రాజకీయాల్ని కడిగేస్తోంది సార్.
కడిగేస్తుంది ఎగ్జాక్ట్లీ.
కృష్ణా గోదావరి జలాల పంపిణీకి ఈ రోజుకి కూడా అది అలాగే.
ఎస్ ఎస్ కృష్ణా గోదావరి నది జలాలు తెలంగాణ ఆంధ్ర, కావేరీ నది జలాలు కన్నడ కర్ణాటక తమిళ మధ్యన.
అవును, కావేరీ కర్ణాటక, అవును,
అట్లా మీకు చూసినప్పుడు ఎక్కడికక్కడ నదుల యొక్క జలాలకు సంబంధించినటువంటి ఘర్షణ ఇప్పటికీ నడుస్తున్నది.
నీటి మంటలు,
నీటి మంటలు అవి బాగా చెప్పారు, నీటి మంటలు, నీటి కల్లోలాలు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. దీని వెనకంత రాజకీయమే కదా, దీని వెనక రాజకీయం.
నీళ్లే, అవును, నిప్పులు రాజేస్తున్నాయి నీళ్లు.
ఎస్, నిప్పు రాజేస్తున్నది. నీళ్ళల్లో నిప్పు పుడుతుందంటే పుడుతుంది, ఇదే పుట్టడం.
అంతే.
అట్లా రాజకీయాన్ని కూడా కడిగేటటువంటి శక్తి నీళ్లకు ఉంటుంది అని. అది నీటి మనసు. ఆ మనసును కవిగా నేను ఆవాహన చేసుకొని పుస్తకం రాశాను.
సగం జీవితం నిద్రలేదు అనేటువంటి వాక్యం ద్వారా ఒక కవికి సైనికుడికి మధ్య మీరు చూసినటువంటి పోలిక హ్యాట్స్ ఆఫ్ సార్ నిజంగా.
అవును, Thank you, ధన్యవాదాలు.
అది ఎలా వచ్చింది సార్ అసలు అది?
అంటే సాధారణంగా బహుశా నా మొత్తం జీవితంలో, నా మొత్తమనే కాదు, శ్రీశ్రీ గారు చెప్పారు, శ్రీశ్రీ కంటే ముందు మల్లవరపు విశ్వేశ్వరరావు ఎవరో ఒకరు అన్నారు, కవి సంపూర్ణంగా నిద్రపోయే రోజు ఉండదు అని. అకస్మాత్తుగా నాకు అనుభవంలో ఇది, అకస్మాత్తుగా నాకు ఏ రెండు గంటలకో మూడు గంటలకో మెలకు వస్తుంది. మెలకు వచ్చి ఆ రోజు జరిగినవి కానీ ఆ క్రితం జరిగినవి కానీ గుర్తొచ్చేసి అనేక ఆలోచనలు వస్తాయి. అంటే ఇంకా చేయవలసింది ఏంటి, చేయాల్సింది ఏంటి, రాసింది ఏంటి, రాయవలసింది ఏంటి, ఇవన్నీ కూడా వస్తాయి. అంటే కవి అనేట ఆయన ఎప్పుడూ సమాజం గురించి, ప్రజల గురించి, జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కనుక కవి సంపూర్ణంగా నిద్రపోతే కనుక సమాజం ఇట్లా ఉండదు. సమాజం ఇవాళ ఇంత ప్రసన్నంగా, ఇంత చైతన్యవంతంగా, ఇంత తేజోవంతంగా ఉంది అని అంటే దాని వెనకాల కవి నిత్య అన్వేషి, నిత్య అన్వేషి, నిత్య కృషివలుడు.
నిత్య అన్వేషి
ఈయన అన్వేషణ, ఈయన కృషి, ఇవన్నీ వీటి వల్ల సమాజం ని నిరంతరం జాగరూకమవుతుంటుంది, ఉత్తేజమవుతుంటుంది.
ఉత్తేజమవుతుంది,
దీనికి సంబంధించి చాలా అంటే జీవితం మీద ఇవాళ నిరాసక్తత పెరుగుతున్నటువంటి సమయంలో ఎక్కువ ఆలోచించేది ఎవరంటే కవి. ఆయన క్షణంలోనే ఒక నిర్ణయం తీసుకుంటుండు, తొందరగానే తన జీవితాన్ని వదులుకుంటుండు, ప్రాణాన్ని కూడా వదులుకుంటుండు. కానీ కవి ఆయన ప్రాణం కూడా గురించి కూడా ఆలోచిస్తాడు. ఆయన ప్రాణం నిలబెట్టడానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాడు. కాబట్టి కవి లేకపోతే సమాజం ఇంత తేజవంతంగా, ఇంత వికాసవంతంగా నిద్రాణంగా ఉండేది.
నిద్రాణంగా ఉండేది,
కాబట్టి శ్రీశ్రీ గారు అన్నట్టు కదిలేది కదిలించేది, పెనునిద్దుర వదిలించేది, మును ముందుకు నడిపించేది, పరిపూర్ణపు బతికిచ్చేది కావాలోయి నవకవనానికి. కాబట్టి కొత్త కవిత్వానికి పెనునిద్ర వదిలించటం, మును ముందుకు నడిపించటం అనేది కూడా కీలకం. కనుక కవి ఈ పూర్తిగా నిద్రపోతే కనుక సమాజం నిద్రపోతుంది, సమాజ సమస్తం నిద్రాణమవుతుంది.
సమస్తం నిద్రాణం,
కాబట్టి ప్రకృతి మేలుకొని ఉంటుంది, ప్రకృతితో నిత్యం చైతన్యం మమేకమవుతున్నాడు కనుక ఒక కవి కూడా నిరంతరం మేల్కొని ఉంటాడు.
మమేకమవుతుంది.
సగం నిద్ర, సగం మేలుకో,
అందుకే సగం జీవితం నిద్రలేదు.
సగం జీవితం నిద్ర లేదు, సగం కాలం నిద్ర లేదు. అట్లా ఆ జీవితంలో ఈ పరుగు పరుగు, ఏదో ఒక పని చెయ్యాలి, ఏదో ఒక రాయాలి, ఏదో ఒక చెయ్యాలి అనే తపనలో జీవితం కొంత పోయింది అని నేను ఒక ఒక చోట ఒక లైన్ రాసుకున్నాను. దాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకొని అడిగారు.
అదే సైనికుడికి కూడా అంతే, కాపలాగాల్సి.
అది సైనికుడు కూడా నిద్ర ఉండదు. సరిహద్దుల్లో కావలి కాస్తున్న ఆయన నిద్రపోతే ఆ దేశమే ఉండదు.
కరెక్ట్.
ఇక్కడ సైనికుడు కర్షకుడు, సైనికుడు, సైనికుడు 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 అంటే రైతు.
హ్మ్. సైరికుడు. ఓ ఓకే.
కవి సైనికుడు, సైనికుడు కూడా. కవి నిరంతరం వ్యవసాయం చేస్తేనే పంట వస్తుంది.
హ్మ్.
కవి నిరంతరం కాపలా కాస్తేనే ఆ జాతి ఒక భద్రత ఉంటుంది.
హుహు.
సైనికుడు కాపలా కాస్తే పొలిమేరలో భద్రంగా ఉన్నట్టే, ఒక దేశం రక్షింపబడినట్టే కవి కూడా నిరంతరం ఆ సమాజం చెడిపోకుండా విచ్ఛిన్నం కాకుండా కాపలా కాయగలుగుతాడు.
హ్మ్. ఇప్పుడు జనరల్‌గా సార్ ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఏమంటారంటే కొంచెం మౌనంగా ఆహ్, చాలా కామ్‌గా ఉందనుకోండి చాలా భయంకరంగా ఉంటుంది.
అది నా ఉద్దేశం.
మౌనం భయంకరంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును
కానీ కవి మౌనంలో కూడా ఒక నిశ్శబ్ద సౌందర్యాన్ని చూస్తారు.
అవును అవును అవును
సో, మీ దాంట్లో అవే నాకు కనిపించాయి.
అవును
అంటే నిశ్శబ్దాన్ని కూడా ఒక సౌందర్యవంతంగా క్రియేట్ చేయడం అనేది ఆహ్, ఎలా చూస్తున్నారు సార్ దాన్ని?
అవును. అంటే ఇప్పుడు మనం చూడగలిగితే ప్రతి స్థితిలో కూడా సౌందర్యం చూడవచ్చు.
హ్మ్.
ప్రతి స్థితిని శోభాయమానంగా మనం భావించుకోవచ్చు, మలుచుకోవచ్చు.
మార్చుకోవచ్చు.
కాబట్టి నేనైతే అనుకుంటాను, మౌనం కూడా నిశ్శబ్దంగా ఉండేటటువంటి చోట కూడా శబ్దం పుడుతుంది. ఆ నిశ్శబ్దంలో కూడా ఒక ఆనందం, కేవలం అతి సున్నితంగా ప్రవహించి ప్రవహించకుండా ప్రవహించేటటువంటి చిన్న కాలువ చేసే చిరు శబ్దం కూడా, చిరు సవ్వడి కూడా మనం వినగలిగేటటువంటి శక్తి ఉంటే ఆ నిశ్శబ్దంలో ఆ సవ్వడి వినిపిస్తుంది.
సవ్వడి. అబ్బా! హ్మ్.
రాత్రిపూట మొత్తం ప్రపంచమంతా నిద్రపోయినప్పుడు, ఎక్కడ ఒక శబ్దం కూడా లేనప్పుడు కూడా, అంత నిశ్శబ్దంలో కూడా ఏదో ఒక కొత్త వెలుగు రాబోతున్నది అనే ఒక శుభసూచకమైనటువంటి సవ్వడి మనం వినగలిగితే అక్కడ అది కూడా కనపడుతుంది.
హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒక మాట రాశాను.
హ్మ్.
మా మౌనం ప్రమత్తతే అనుకుంటావు నువ్వు, మా మౌనం మూగతనమే అనుకుంటావు నువ్వు, కానీ నీకు తెలుసో తెలియదో గోడకు వేలాడే తుపాకీ కూడా మౌనంగా ఉంటుంది.
హ్మ్.
అది పేలేదాకా మౌనంగానే ఉంటుంది కదా.
అవును. అవును.
ఇక్కడ రచయిత కూడా నిరంతరం మౌనంగా ఉంటాడు, ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడి మీరు మాట్లాడిస్తే విగ్రహం మీద నేను మాట్లాడాను, ఇప్పటివరకు నేను ఎక్కడ మాట్లాడలేదు.
హ్మ్.
అంటే మౌనంలో కూడా ఆలోచిస్తుంటాడు. అట్లా ఆ మౌనంలో సౌందర్యం, మౌనంలో ఒక ప్రవాహం, మౌనంలో కదలిక, ఒక సవ్వడి, ఒక పాట.
ఒక ప్రతిఘటన.
పాట ప్రతి వస్తువులోనూ ఒక పాట నిద్రిస్తూ ఉంటుంది అన్నాడు. ప్రతి వస్తువులోనూ ఒక పాట నిద్రిస్తూ ఉంటుంది. ఆ వస్తువు పాటగా ఎప్పుడు బయటపడదామా అని స్వప్నిస్తూ ఉంటుంది.
ఓహ్!
దాన్ని రచయిత కవి పట్టుకొని ఆ పాటను ఆవిష్కరిస్తాడు. ఆ తర్వాత ప్రపంచమంతా పాడుకుంటుంది అన్నాడు.
హ్మ్. నిజమే కదా సార్ అది. అలా వచ్చినాయే కదా!
సో ప్రతి వస్తువులో మీరు సౌందర్యం చూడగలిగితే ప్రతి వస్తువులో ఉంటుంది, నిశ్శబ్దంలో కూడా ఉంటుంది, మౌనంలో కూడా ఉంటుంది.
కరెక్ట్. మౌనంలో చూస్తున్నారు, నిశ్శబ్దంలో చూస్తున్నారు, చీకట్లో చూస్తున్నారు, వెలుగులో చూస్తున్నారు.
ఎస్ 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 అంతే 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 నిజమైన కవి.
ప్రతి చోట ఒక సౌందర్యాన్ని చూడగలిగేవాడే నిజమైన కవి. కరెక్ట్.
అందుకని నిరంతరం ఏదో సాటర్ బాక్స్ అనేవాళ్ళు మా దగ్గర, బాక్సులో డబ్బాలేసి మోగిస్తే వచ్చేది.
హ్మ్. <chuckles> గులకరాయేస్తే డగ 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 డగ. హ్మ్.
అట్లా అట్లా మోగాల్సిన అవసరం లేదు.
ఆ!
ఎప్పుడు ఏది అవసరమో అది మాట్లాడగలిగిన వాడు నిజమైనటువంటి కవి.
హ్మ్.
మాట్లాడలేనప్పుడు కూడా మాటకు సంబంధించి ఆలోచన చేసేవాడు, జాతికి సంబంధించిన ఆలోచన చేసేవాడు కవి. అది సౌందర్యం, అది కవితా సౌందర్యం.
హ్మ్. నేను ఇంకొక లైన్ చెప్తాను సార్.
ఓకే,
ప్రకృతి ప్రశ్నే వైరస్, అదే నా అనిమేష.
అవును.
దీని అర్థం సార్?
అంటే నేను కరోనా వచ్చిన తర్వాత ఒక కావ్యం రాశాను.
హ్మ్.
ఇది ఆ కావ్యం అనిమేష.
అనిమేష.
ఈ కావ్యం రాశాను నేను. ఇది మొత్తం ఒకటే కావ్యం.
ఓ.
కరోనా నేపథ్యంలో ప్రపంచమంతా ఎట్లా విలవిల్లాడింది అనేటువంటి దీంట్లో చెప్పాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందరూ ఒక సూత్రీకరణకు వచ్చారు. ప్రకృతి మనిషి మీద కోపానికి వచ్చింది అని చెప్పారు.
అవును.
ఎందుకు కోపానికి వచ్చింది ప్రకృతి మనిషి మీద?
మనం చేసుకున్నదే.
మనిషి ప్రకృతిని నిరంతరం విధ్వంసం చేస్తున్నాడు.
హ్మ్. అవును.
ప్రకృతిని రకరకాల హింస చేస్తూ ఉంటే ప్రకృతికి ఎక్కడ కోపం వచ్చి వైరస్ వచ్చింది అనేది చాలామంది అభిప్రాయపడ్డారు.
అవును. అవును.
అభిప్రాయపడినప్పుడు నేను రాసింది ఏంటంటే, ప్రకృతి నిరంతరం మెలకువగా ఉంది, ప్ర ప్రకృతి అనిమేష, వైరసే ఒక మిష అన్న. వైరసే ఒక మిష.
మిష.
వైరస్ అనే సందర్భంలో ఇవాళ మనం మాట్లాడుతున్నాం, కానీ ప్రకృతి ఎప్పుడు అనిమేష.
హ్మ్. రేప్
అనిమేష అంటే ఏంటిది అంటే రెప్పవాల్చకపోవడం.
ఎప్ హుహుహు.
దేవతలు రెప్పవాల్చరట, మనుషులు రెప్పవాలుస్తారు.
ఓకే.
అంటే ఒక నిమిషం లోపలనే రెండుసార్లు ఒకసారి మనం రెప్పవాలుస్తాం, కానీ మొత్తం రెప్పలు వాల్చనిది దేవతలు వాళ్ళని అంటాం.
అవును. దేవతలు.
అట్లా దేవతల సంగతి నాకు తెలియదు, కానీ ప్రకృతి మాత్రం అది రాత్రింబగళ్ళు చుట్టూ ఉండే ఒక భౌతిక వాతావరణాన్ని ఆస్వాదిస్తూ లేదా అందిస్తూ, ఇతరులకు అందిస్తూ అది నిరంతరం మెలకువతో ఉంటుంది.
ప్రకృతి కూడా.
అది రాత్రి పనిచేస్తుంది, పగలు పనిచేస్తుంది.
ప హ్మ్.
ఒక చెట్టు, ఒక మబ్బు, ఈ వాన పగలే పడాలని లేదు, అది రాత్రి కూడా పడవచ్చు. ఈ చెట్టు పగలే పుయ్యాలని లేదు, అది రాత్రి కూడా పుయ్యొచ్చు. అట్లా ప్రకృతి అనేటువంటిది నిరంతరంగా చైతన్యవంతంగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా కన్ను రెప్ప కొట్టదు, కన్ను మొయ్యదు.
హ్మ్.
కన్ను మూస్తే లోకం మూసినట్టే లెక్క.
హ్మ్.
అందుకని కన్ను రెప్పలకు సంబంధించింది, కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం, రెప్పపాటే కదా నీ ప్రయాణం అన్నాడు చంద్రసేన అనే కవి.
కన్ను తెరిస్తే జననం. నీ పని.
అట్లా ప్రకృతి అనేది ఎప్పుడూ కనుమూయదు, అది నా ఉద్దేశం. అందుకని ప్రకృతి అనిమేష, నిరంతరం తెరిచి ఉంటుంది, చూస్తూ ఉంటుంది.
చూస్తూ ఉంటుంది.
జాగ్రత్త, ఖబర్దారు. వైరస్ అనేది ఒక మిష. అంటే మనిషి ఏం చేస్తున్నాడు అనేటువంటిది పరీక్షించడానికి ఒక వైరస్ను ప్రవేశపెట్టి ఇవాళ ప్రపంచం ఎట్లా ఉందో ఒకసారి పరీక్షించింది అంతే అని నా ఉద్దేశం.
హ్మ్.
ఆ సారాంశంతో నేను రాశాను. ఎంతమంది అల్లకల్లోలమ, అంత అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకునే డాలర్ దేశం,
అవును.
కొన్ని వేల మంది న్యూయార్క్ నగరంలో పార్కులన్నీ కూడా శవాల్ని పాతిపెట్టడానికి సరిపోలేదు. ఎంత విషాదం అది, ఎంత ఎంత ఆక్రందన, ఎంత మానవ విషాదం. ఈ విషాదానికి అంతటికి కూడా తప్పనిసరిగా మనిషే కారణము అనేది నా ఉద్దేశం. అట్లా ఆ ఫిలాసఫీతో అది రాశాను నేను. కనుక వైరస్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ప్రకృతిని మన ప్రకృతి మనల్ని కాపాడుతున్నది కనుక ప్రకృతిని మనం కాపాడాలి. నువ్వు ప్రకృతిని రక్షిస్తే, ప్రకృతిని గౌరవిస్తే, అభిమానిస్తే ప్రకృతి కూడా నిన్ను ప్రేమిస్తుంది అనేది నా ఉద్దేశం. ప్రకృతి మాత, తల్లి, ఆ తల్లిని గౌరవించాలి. ప్రకృతి బిడ్డలుగా మనం ప్రకృతికి నిరంతరం వందనం చేసి దాని పట్ల ఒక వినయంతో, ఒక మెలకువతో ఉండాలి, మనం గౌరవంతో ఉండాలి అనేది నా ఉద్దేశం.
సార్, ఇప్పుడు సాహితీ లోకంలో మనము ఫిల్టర్లు వేసుకొని ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది కొంతమందికి, కానీ మీకు ఆ ఫిల్టర్స్ లేవు.
అవును అవును అవును
నిక్కచ్చితత్వం అంటే మీకు ఉన్నటువంటి పేరే అది, నిక్కచ్చితత్వం సిద్ధారెడ్డి గారి సొంతం అనేటువంటిది ఈ సాహితీ లోకంలో మీకున్నటువంటి పేరు.
అవును అవును అవును
అది దానివల్ల ఎప్పుడైనా ఇబ్బందులు ఏర్పడ్డాయి సార్?
చాలా చాలా వచ్చినాయి, చాలా ఇబ్బందులు పడ్డాను. నాకేంటిదంటే నేను గ్రామీణుణ్ణి, ముందే చెప్పాను, అందులో వ్యవసాయ కుటుంబం వచ్చి నాకు లౌక్యాలు తెలియవు, ముసుగులు వేసుకొని మాట్లాడడం తెలియదు, ఏదైనా పని చేయటం, ప్రేమించటం, ద్వేష ద్వేషించటం. కోపం వస్తే అంటాం, నిస్సంకోచంగా కోపం వస్తే అంటాం, నచ్చని విషయం నచ్చలేదు అంటాం, అది అది లోకం మీద, ముక్కు మీద, ముఖం మీద చెప్తాం కాబట్టి ముఖం మీద చెప్తే వాడికి ముక్కు మీద కోపం అంటారు.
నిస్సంకోచంగా ముఖం మీద చెప్పడం,
ముక్కు మీద కోపం తప్పు కాదు, హృదయంలో కపటం పెట్టుకుంటే తప్పు,
కరెక్ట్. ముసుగేసుకుంటే తప్పు,
ముసుగు వేసుకుంటే తప్పు. కనబడకుండా అడ్డం ముసుగు వేసుకుంటే ఈయన చాలా మంచివాడు అనుకుంటాం, దగ్గరికి పోయిన తర్వాత కాటేసేదాకా తెలియదు. అది చాలామంది అనుభవిస్తున్నారు. కాబట్టి నేను హెచ్చరించటం, కవిగా నా పాత్ర ఏంటిదంటే చెడును చెడు, మంచిని మంచి, నలుపు నలుపు.
మంచిని మంచి, దూద్ కా దూద్ పానీ కా పానీ,
ఆ ఎస్ ఎగ్జాక్ట్లీ, జో జిస్ కాలా హై ఓ కాలా హై, జిస్ సఫేద్ హై ఉస్కు సఫేద్.
ఓ కాలా హై ఫిర్
అందుకని తెలుపు తెలుపు అనడం, నలుపు నలుపు అనడం నాకు ఇష్టం. దానివల్ల నిక్కచ్చి అనే పేరు వచ్చింది, కోపిష్టి అనే పేరు వచ్చింది. సార్ కోపం ఎక్కువ అంటారు. కోపం ఎక్కువ ఎందుకు? ప్రేమ ఎక్కువ కనుక కోపం ఎక్కువ నేను అనుకుంటాను. ప్రేమించిన వాడికి తప్ప కోపం వేరే వాడికి ఎందుకు వస్తుంది? మన పక్కింటి ఆయన ఉంటాడు, ఆయన మనల్ని ప్రేమించడు, మనం ఆయన్ని ప్రేమించం. ఆయన మనల్ని కోపించడు, మనం ఆయన్ని కోపించడం. హలో అంటే హలో, బాగున్నావు అంటే బాగున్నావు, కథ.
అంతే.
కానీ ఎప్పుడైతే ఒక మనిషి అవతలి మనిషికి చేరువ అవుతాడో, హృదయానికి దగ్గర అవుతాడో, దగ్గర అయినప్పుడు ఆయన ఇట్లుండాలని కోరుకుంటాం కనుక అక్కడి నుంచి దానికి భిన్నమైన ఒక హక్కు, ఒక ప్రేమ, ఒక హృదయ స్పర్శ జరిగినప్పుడు అట్లా ఉండకపోతే కొంచెం కోపం వస్తుంది.
ఒక హక్కు, కోపం వస్తుంది.
ఎక్కడ వస్తుంది? భార్యాభర్తల మధ్యన కోపం వస్తుంది, ప్రేయసి ప్రియుల మధ్య కోపం వస్తుంది, తల్లి కొడుకుల మధ్య కోపం వస్తుంది.
తల్లి పిల్లలకు
ఎవరికి వస్తుంది కోపం? అపరిచితుల మధ్యన కోపం రాదే. కాబట్టి నేను అనుకోవటం కోపం అనే మాట నిజమే, నిక్కచ్చితత్వం.
నేను ఇలాంటి చాలా ఇబ్బందులు పడ్డాను.
మీరు అంటే మీరు అన్నారు కదా సార్, భార్యాభర్తలకు, తల్లి పిల్లలకు, మీ సమాజాన్ని కూడా మీదైన కుటుంబంగా భావించారు కాబట్టి అప్పుడప్పుడు ఆ సమాజాన్ని కూడా నిక్కచ్చితత్వంతో ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు.
అవును, yes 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 అవును, అదే ఉద్దేశం. అందుకని ఒక సభ పెట్టినారు, అక్కడ గంట అయినా ఎవరు మొదలు పెట్టలేదు.
న్యాచురల్.
నేను ఒక సభకు వెళ్ళాను, మీరు ఆశ్చర్యపోతారు. ఆ రోజు పుస్తకావిష్కరణ, పుస్తకాలు రాలేదు, గంట అయింది రాలేదు, గంటన్నర అయింది రాలేదు, రెండు గంటలు అయింది రాలేదు. ఏమైనా అడిగాను, పుస్తకాలు లేవు, ఏదో కవర్లు ఉంటే వీటితో ఆవిష్కరణ చేద్దామన్నారు. ఎందుకు తొందరపడతారు మరి, పుస్తకాలు చేతికి వచ్చినాక పెట్టుకోవచ్చు కదా. ఇట్లా అన్నాం అనుకోవాడా, నిక్కచ్చి కోపం.
కోపం.
ఇది నాకు వచ్చిన బిరుదు. అందుకని నాకేం బాధ లేదు. నేను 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 దాన్ని ఎవరైనా నన్ను కూడా కోప్పడవచ్చు.
మీరు ఆ బిరుదును కూడా చాలా హుందాగా స్వీకరిస్తున్నారు.
నేను ఇతరులను కోప్పడినప్పుడు
మిమ్మల్ని ఓన్ చేసుకున్న వాళ్ళే మీ పైన కోపం చూపుతారు.
ఎస్, నన్ను ఇష్టపడిన వాళ్ళే నా మీద కోపానికి వస్తారు. ఎందుకు సిద్ధారెడ్డి అట్లా తొందరపడతావు అంటే తప్పేం లేదు, అది నాకు మంచి చెప్తున్నారనే నేను అనుకుంటాను.
రాగు.
కాబట్టి నిక్కచ్చి తత్వం వల్ల నేను కొంచెం నష్టపోయిన మాట నిజమే కావచ్చు, కానీ నేను సంతోష సంతృప్తి పడినటువంటి మాట కూడా నిజం. నేను ఏది దాచుకునే తత్వం కాదు కనుక నేను ప్రతిక్షణం పరిపూర్ణంగా, స్వచ్ఛంగా, శుభ్రంగా, శుద్ధంగా ఉండే ప్రయత్నం చేస్తాను, ఉంటాను కూడా. కాబట్టి నాకు ఆ ఇబ్బంది లేదు. నేను మా గురువుగారి నారాయణ రెడ్డి గారి విషయంలో ఒకటి రెండు సార్లు ఏదో ఒక మాట అంటే ఆయన దాకా చేరింది. అన్నావా నువ్వు అన్నాడు. అన్నాను సార్, నా ఉద్దేశం అయితే ఇది అన్నాను నేను.
కేసీఆర్ గారి వరకు.
కేసీఆర్తో కూడా అన్నాను, కేసీఆర్ గారి గురించి కూడా అలాంటిదే, ఎవరి గురించి అయినా నేను అంటాను. అన్నావా అని అడగకపోవచ్చు, కొందరు అడగవచ్చు. అడిగితే స్పష్టంగా చెప్తాం, ఆయన ముందట కూడా చెప్తాం. ఆయన ఒకరోజు కేసీఆర్ గారు ప్రపంచ తెలుగు మహాసభలకు కొద్ది రోజుల ముందు పద్య కవిత్వం తప్ప వచన కవిత్వం కవిత్వం కాదని మొదలుపెట్టాడు. అంటే ఆయన అంత లోతైన అవగాహన కొంత చర్చ చేస్తుంటాడు కనుక చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు అక్కడ ఇంకొక ఎనిమిది పది మంది ఉన్నారు. నేను ఉల్టా మొదలుపెట్టాను. వచన కవిత్వం అనేది దాని ప్రయోజనం పరిధి విస్తృతం చేయడం కోసం వచ్చింది, అది కవిత్వం యొక్క పరిధిని పెంచడం కోసం వచ్చింది. కాబట్టి మీరు పద్యం మాత్రమే కవిత్వం అని మీరు అనుకుంటే మీ వ్యక్తిగత అభిప్రాయంగా ఉండొచ్చు. ఆయన అప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు.
ఓ
నేను అప్పుడు ఒక మామూలు కవిని కవి స్థానంలో ఉన్నాను. ఎదురుగా కూర్చున్నాను. మాట్లాడుతుంటే చాలామంది వద్దు వద్దు అని చెప్తున్నారు నాకు. నాకేమి చెప్పాను. ఒక పావు గంట సేపు నేను వచన కవిత్వం, ఒక శ్రీశ్రీ ఏమన్నాడు, వీళ్ళు ఏమన్నారు, ఎట్లా రాశారు, ఏదో కొంత నాకు తోచిన పద్ధతిలో నేను వచన కవిత్వాన్ని సపోర్ట్ చేస్తూ డిఫెండ్ చేస్తూ నేను మాట్లాడాను. మరుసటి రోజు కవి పండితుల్ని ఒక అరవై మందిని పిలిచి ఒక సభ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆయన కోరిక అది, ముఖ్యమైన వాళ్ళని పిలుద్దాము మన ఛాంబర్లోనే ఇక్కడ అని పెట్టారు. కూర్చున్నారు.
హ్మ్.
కూర్చున్నప్పుడు ఆయన మొదలుపెట్టి మొదలుపెట్టి ఆయన ఏం చేశాడంటే, కవిత్వం అంటే పద్యం ఒకటే కాదు, వచన కవిత్వం కూడా కవిత్వమే. వచన కవిత్వాన్ని మనం ఆదరించటం వల్ల కవిత్వం యొక్క వ్యాప్తి పెరుగుతుంది అని మాట్లాడాడు.
ఓకే.
అనగానే మన వాళ్ళు ఎంత సంతోషపడ్డారంటే, అరే వచన కవిత్వాన్ని ముఖ్యమంత్రి గారు చదివి అంటున్నారు కదా అని సంతోషపడ్డారు.
ఆ!
సో ఆయనకు అభినందన వచ్చింది కదా తప్ప ఏ రాలేదు. అట్లా మరి కొన్ని కొన్నిసార్లు నేను సూటిగా మాట్లాడడం మాట్లాడడం వల్ల కొంచెం నష్టమైనా సరే పర్వాలేదు నాకు, కానీ అవతలి వ్యక్తికి నేను అనుకున్న నా హృదయాన్ని అవతలి వ్యక్తికి చేరవేసేటటువంటి ప్రయత్నం నేను చేశాను.
హ్మ్.
దానివల్ల ఆ నిక్కచ్చితనం కావచ్చు లేదా ఏదైనా కావచ్చు, దానివల్ల అవతలి వ్యక్తికి మేలు, నాకు మేలు.
హ్మ్.
నేను సంతృప్తిగా ఉండగలుగుతున్నానంటే నా నిక్కచ్చితత్వం వల్ల సంతృప్తి.
హుహుహు. యెస్.